ప్రతిరోజు ఒక diy పెట్టడం అంటే మాటలు కాదు కదా. సో నేను చాలా వరకు ట్రై చేస్తాను. ఈవినింగ్స్ పూట diy స్టార్ట్ చేసి షూట్ చేస్తాను, at least one or two. ఈమధ్య అది కుదరట్లేదు, because బయటకు వెళ్ళాల్సిన పనులు ఉంటున్నాయి. దానికి తోడు ఈవినింగ్స్ వచ్చేసరికి నేను కూడా చాలా టైర్డ్ అయిపోతున్నాను. నాకు diy చేయడంలో పెద్దగా పని అనిపించదు, కానీ diy అయిపోయిన తర్వాత క్లీనింగ్ ఉంటది, ఎక్కడికక్కడ సార్టింగ్ ఉంటది కదా, అది ఎక్కువగా కష్టంగా అనిపిస్తది. సో అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వీక్ లో వన్ డే అనేది చక్కగా షూట్స్ చేసుకుంటున్నాను. ఈ నుంచి ఫోర్ డిఐవైస్ వరకు షూట్ చేసేసుకుంటే ఒకేసారి క్లీనింగ్ అయిపోతుంది అండ్ వీక్ లో కూడా కొద్దిగా రిలాక్సింగ్ గా ఉండొచ్చు.
చు
డిఐవైస్ చేస్తే మాత్రం చాలా ప్రొడక్టివ్ గా అనిపిస్తుంది. సో మీకు ఏ పని చేస్తే ప్రొడక్టివ్ గా ఉంటుందో కామెంట్ చేయండి. ఈ పనేమో కాదు కానీ మైండ్ చాలా బిజీగా ఉంటుంది, దానికి తోడు ఒంటికి కూడా బాగా ఎక్సర్సైజ్ అవుతుంది.
డి.
దీనివల్ల వెయిట్ కూడా తగ్గాను త్రీ కేజీస్. చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చితే.